మరుసటి రోజు చర్చలో సత్యనిష్ఠుడు యోగ సూత్రాల్లో చెప్పిన 40 సూత్రం గురించి వశీకారం అవుతూ ఉంటాయి అంటే జ్ఞానులకు మాత్రమే, ఎవరైతే ధారణ జ్ఞానాన్ని పరిపూర్ణంగా ఆచరించి అష్టాంగ యోగాన్ని అక్కడికి వచ్చిన వారికి ఈ ప్రకృతిలో ఉన్న శక్తులన్నీ వశమవుతాయని చెప్తున్నాడు. ఇది జ్ఞానం వచ్చినప్పుడు మనం చేయగలిగే పని అన్నాడు. వెంటనే అక్కడ వింటున్న పౌరుల్లో ఒక వ్యక్తి లేచి వచ్చాడు. గురువుగారు, ఇంతకీ జ్ఞానం అంటే ఏమిటి అని అన్నాడు. అప్పుడు సత్యనిష్ఠుడు, నాయన, అజ్ఞానం కానిది జ్ఞానము, అజ్ఞానం కానిది జ్ఞానం, అజ్ఞానాన్ని తొలగిస్తే వచ్చేదే జ్ఞానం అని అన్నాడు. అజ్ఞానం అంటే ఏమిటి అని మళ్ళీ అడిగాడు. జ్ఞానం వస్తే పోయేది అజ్ఞానం. ఇది గురువుగారు, నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పుకుంటే ఎట్లా చెప్తున్నంటే, మరి నీకు అదే కదా చెప్పాల్సింది, జ్ఞానం అంటే అజ్ఞానాన్ని వదిలిపెట్టడం, అజ్ఞానం అంటే జ్ఞానాన్ని వదిలిపెట్టడం. నాకు ఇదేదో కొంచెం అర్థం కానట్లుంది, నా యొక్క తప్పు నాకు తెలిసింది, మిమ్మల్ని నేను పరీక్షించాలని అడిగాను, దయచేసి ఇప్పుడు నాకు సరైన సమాధానం చెప్పండి. జ్ఞానము అనేది సంసార జీవితాన్ని ఎలా నడపాలి, గృహస్థాశ్రమం అంటారు దాన్ని. అంటే సంసారం మనం చేపట్టాక, భార్యను చేపట్టాక సంతానం వస్తారు. ఆ సంతానానికి మనం ఎటువంటి బాధ్యతలు నిర్వహించాలి, మన బాధ్యతల్ని మనం <clears throat> సరైన పద్ధతిలో నిర్వహిస్తూ వెళ్ళాలి. దానికోసం మనం శ్రమించాలి, స్త్రీ అయినా పురుషులైనా. ఎందుకంటే పిల్లలు కనగానే వాళ్ళని అశ్రద్ధ చేయకూడదు కదా, వాళ్ళకి విద్యా బుద్ధులు ఇవన్నీ అవసరమే. ఇలాంటివన్నీ చెప్పి చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు అభివృద్ధి చెందుతారు. వాళ్ళకి ఎప్పటికప్పుడు మంచి ఏదో చెడు ఏదో చెప్తూ ఉండాలి. అలా చెప్పకుండా మనం ఎక్కడికో వదిలేస్తే పాఠశాలకు పోతాను చదువుకుంటున్నాడు, వాడి ఇష్టంగా వాడు చదువుకున్నాక వాడికి తెలివి వస్తుందిలే అని అనుకుంటారు చాలామంది తల్లిదండ్రులు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పాఠశాలలో బోధించే పాఠ్యాంశాలు బోధిస్తారు అంతవరకే. పూర్వకాలం అంటే ఈ నైతిక విలువల గురించి చెప్పేవాళ్ళు కూడా ఉండేవారు. నైతిక విలువలు అనేటి వాటి గురించి కూడా ఒక తరగతి ఉండేది.
అటువంటి మా వాళ్ళకి ఎక్కువ అయిపోతుంది, భారం అయిపోతుంది. ఇంకా ఇట్లాంటి వాళ్ళకి వాటికి అవకాశం ఇస్తే ఇంకా వాళ్ళు ఎప్పుడు పాఠాలు చెప్పేది నేర్చుకునేదని పిల్లల్ని ఎప్పుడు కూడా ఒక రుబ్బురోల్లో వేసి రుబ్బినట్లు పాఠాలు చదవండి, నేర్చుకోండి, చదవండి, నేర్చుకోండి, గుర్తుపెట్టుకోండి, ర్యాంకులు తెచ్చుకోండి, ఇదే మాట తప్పితే. కనుక మనం తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలి. పిల్లలు ఏ దారిలో వెళ్తున్నారు, జ్ఞాన మార్గంలో వెళ్తున్నారా, అధర్మ మార్గం అజ్ఞానం దారిలో వెళ్తున్నారా తెలుసుకోలేకపోతే మనం వాళ్ళతో పాటు వాళ్ళు కష్టాలు పడతారు, వాళ్ళతో పాటు మనం కూడా కష్టాలు పడాలి. కనుక తల్లిదండ్రులు అందరూ కూడా పాఠశాలకు పంపేయడమే గురువు అని నేర్పిస్తారు అనుకుంటే అది పొరపాటు. గురువు పాఠాల వరకే నేర్పిస్తాడు. లౌకిక జ్ఞానం అంటే జీవితం ఎలా సాగించాలి, ఏ పని మంచిది, ఏ పని చెడ్డది, విచక్షణ జ్ఞానం, ఇవన్నీ ఇంట్లో తల్లిదండ్రులు చెప్పాలి. అంటే ముందు తల్లిదండ్రులు ఇవన్నీ నేర్చుకోవాలి. దీనిని జ్ఞానము అంటారు. దీనినే కుటుంబ ధర్మం అంటారు. దీన్ని కుటుంబ జ్ఞానం అని కూడా అంటారు. ఈ జ్ఞానము మనకు లౌకిక జ్ఞానం. ఇక అంతకంటే మించిన దాన్ని అలౌకిక జ్ఞానము అంటారు. జ్ఞానం రెండు విధాలని ముందే చెప్పాను, మీరు లేరేమో. అలౌకిక జ్ఞానం చాలా అవసరం. ఎందుకంటే ఇట్లాంటి జ్ఞానం రావాలంటే మనకు అలౌకిక జ్ఞానం రావాలి. మనకు దైవ జ్ఞానం మాత్రమే చెప్తుంది. భగవంతుడు మనతో నేరుగా మాట్లాడతాడా? మాట్లాడు. ఆయన మనలాంటి వాళ్ళతో ఎందుకు మాట్లాడతాడు? ఆయనతో మనం మాట్లాడాలని గట్టి కూర్చుంటే అప్పుడు మాట్లాడతాడు. మనం గమనం కూర్చుంటే మనకు వచ్చి ఆయన చెప్పడు. దానికి భక్తి ఉండాలి, వైరాగ్యం ఉండాలి, అతీతమైనటువంటి మన యొక్క ధ్యాన స్థితి ఆయన మీదనే ఉండాలి. నిత్యం ఆయనే ధ్యానించాలి. ఇలా ఉండే వారికి ఆయన చెప్తూ ఉంటాడు, లోపల లోపల వండుకొని చెప్తాడు. ఎందుకంటే ఆయన యొక్క ప్రతినిధి లోపల ఉన్నాడు. మనం ఆ ప్రతినిధిని పట్టించుకోకుండా వదిలేస్తాం, భౌతిక ప్రపంచం మాయలో ఉంటాం. ఇప్పుడు భగవంతుడిని తెలుసుకోవాలంటే ముందు ఆప్తవాక్యం అనేది అవసరం. మనకి ఎవరైతే ఆప్తులో అంటే స్వయంగా భగవంతుని చేత ఆయన యొక్క జ్ఞానాన్ని విన్నవారు, అనుభవించిన వారు, ఆస్వాదించిన వారు అని చెప్పాలి వాళ్ళు. అటువంటి వారు చెప్పేదాన్ని జ్ఞానము అంటారు. ఆ సత్యనిష్ఠుడు ఆ రోజు చర్చ చాలించాడు. ఓం తత్సత్.